అన్నమయ్య జిల్లా చౌడేపల్లి మండలంలో విషాదం చోటు చేసుకుంది. క్రికెట్ ఆడుతూ ఇరవై రెండేళ్ల యువకుడు కుప్పకూలిపోయాడు. స్నేహితులు, స్థానికులు యువకుడిని ఆసుపత్రికి తరలించేలోపే జరగకూడనిది జరిగిపోయింది. సంక్రాంతి పండుగకు స్వగ్రామానికి వచ్చి స్నేహితులతో కలిసి సంతోషంగా గడుపుతున్న ఆ యువకుడు అంతలోనే అనంతలోకాలకు వెళ్లిపోయాడు. పెద్దూరుకు చెందిన ఇరవై రెండేళ్ల తేజ హాస్టల్లో ఉంటూ ఇంటర్ చదువుతున్నాడు. సంక్రాంతి సందర్భంగా స్వగ్రామానికి వచ్చాడు. స్నేహితులతో కలిసి క్రికెట్ ఆడేందుకు గ్రౌండ్కు వెళ్లాడు. పాలెంపల్లి, వెంగనపల్లి గ్రామాల మధ్యలో ఉన్న మైదానంలో పరిసర గ్రామాలకు చెందిన యువకులు క్రికెట్ ఆడుతుండగా అక్కడికే తేజతో పాటు అతని టీం కూడా వెళ్ళింది. స్నేహితులంతా కలిసి సరదాగా క్రికెట్ ఆడుకుంటున్నారు. ఈ క్రమంలో ఫీల్డింగ్ చేస్తున్న తేజ ఒక్కసారిగా మైదానంలో కుప్పకూలిపోయాడు. కంగారు పడిన స్నేహితులంతా అతనికి సపర్యలు చేసి పైకి లేపే ప్రయత్నం చేశారు. అయితే తేజ అచేతనంగా ఉండటంతో వెంటనే చికిత్స కోసం మదనపల్లి ఆసుపత్రికి తరలించారు. కానీ మార్గమధ్యలోనే తేజ మృతి చెందినట్లు గుర్తించారు. తేజ ఈ మధ్యనే ఫిట్స్ వచ్చి అనారోగ్యానికి గురైనట్లు తెలిసింది. ఈ నేపథ్యంలోనే తేజ క్రికెట్ ఆడుతూ మైదానంలో కుప్పకూలి పడిపోవడంతో హార్ట్ స్ట్రోక్కు గురై ఉండవచ్చని భావిస్తున్నారు. తేజ మృతితో గ్రామంలో విషాదం నిండిపోయింది. తల్లిదండ్రులు, బంధువులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు.